Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూసింది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఈ సంతలో మనకు ఫస్ట్లో ఎంట్రన్స్లోనే ఆవులు అయితే ఉంటాయి. మరి వాటి పాల వివరాలు, వాటి ధరలు అయితే తెలుసుకున్నాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఏం చెప్పినా పెద్ద అది? 28. 4 నెలలు చూడుతుందా? పాలు ప్రొద్దునే 3, సాయంత్రం 3. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? 22కు. ఎంతకైతే ఇచ్చావు? ఎంతకైతే తీయాలని? 26. యాభై రూపాయలు మంది బత్తలపల్లి దగ్గర. గ్యారంటీ పాలకు? ఎన్నో అవుతుంది ఇది? మూడో ఈత. ఇప్పుడు ఇంత మూడో ఈత. ఇప్పుడు రెండు ఈతలు అయిపోయింది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, 4 నెలలకు చూడి 3 3 ఇస్తుందంట పాలు. 22,000కి అయితే అడుగుతున్నా అంటే 26,000కి అయితే ఇస్తా అంటున్నాడు ఆయన. నల్ల బట్టలావు. ఏం చెప్పినావునా? 39. పాలు? పాలు 4.5, 5. డైలీ 9 లీటర్లు. డైలీ 9 లీటర్లు. ఏమన్నా చూడుతుందా? చూడుతుందా?
అయ్యా తగిలింది ఇప్పుడు.
ఎంత కడుతున్నా? ఎంత కడుతున్నారు? 34, 35. ఎంతకే తీయాలని? 36. రైతా వ్యాపారమా? రైతా వ్యాపారమా? రైతు. యా ఊరు మంది? బస్నేపల్లి. అదేం చెప్పినావునా?
51, 51.
51. పాలు 5, 6.
5 6.
ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
38 అడుగుతాను.
38గా?
నేను 48, వీళ్ళు లాస్ట్ 45, 40.
48 అయితే ఇస్తావు. యా ఊరు మంది?
బత్తలపల్లి.
బత్తలపల్లి. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రేట్ అయితే తక్కువ చెప్తున్నాడు కానీ బాగానే ఉంది ఆవు.
ఏమిది బాగున్నావా?
బాగున్నానా?
ఏం చెప్పినావా?
35 చెప్తానప్పా.
35. ఏం చూడుతుందా పాలుతుందా?
పాలు ఇస్తానైనా.
ఎన్ని ఇస్తుంది?
7 7.
7 7 కాడుతున్నా అయిపో.
నువ్వు వార్తల్లో వస్తావు, నువ్వు రాళ్ళనే కదా తిరుగుతాను. మా ఊరికి తెలదా అప్పుడే.
ఎంత కడుతున్నారు?
అడుగుతాను నేనే వాళ్ళు 30కి.
30కి. ఎంతగా తీయాలని?
ఏం పైన అయితే ఇద్దాం అనుకున్నా.
30 పైన. పాలు గ్యారంటీనా?
వాళ్ళంటే
ఇదేం చెప్పినావు?
46 చెప్తాను.
46. ఏ పాలు ఎన్ని ఇస్తుంది? 6 6. ఎంత కడుతున్నారు దీన్ని?
35, 36 కడుగుతాను.
35, 36. ఎంతకైతే ఇచ్చావు?
40కి అయితే ఇద్దాం.
40కైతే ఇస్తావు. పాలు గ్యారంటీనా? 6 6. ప్రొద్దునేడు 6, సాయంత్రం 6. ఏం చెప్పినావు అన్నది? 30. ఎన్ని ఇస్తుంది పాలు? 5, 5.5. అన్ని ఇస్తుంది. అది సూచక చిన్నగా ఉంది. ఎంత కడుతున్నారు? ఏం దిగేమి పెత్తన పిల్లని చూస్తారంట.
ఏంటి మీతో పిల్లనిస్తే చేసుకుంటే లేదు, వయసు అయిపోయింది.
యావు ఏ నీకేడా వయసు అయిపోయిందిలే. ఏం చెప్పినావు బాబు?
35 చెప్తానా?
35. పాలు
పాలు 4.5.
4.5నా? ఓ పూటరా రెండు పూటలా?
పూటకు 4.5.
పూటకు 4.5.
వాడు నా తమ్ముడే, వాడు కూడా నా తమ్ముడే.
మళ్ళీ ఇప్పుడు చెప్పలే
వాడిచ్చేవాడు కాదు వాడు నాయకట్లా.
నీకు అట్లా ఇచ్చేవాడు కదా.
నేనంతా ధర్మాత్ముడు, అందరూ బతికి రాలనేవాడిని.
నువ్వు అందరూ బతకాల, మళ్ళీ ఒకరే బతికితే ఎట్లా?
మా వాడు అట్లా వాడు కూడా నా ఆస్తి కూడా పీక్కున్నాడు వాడు.
ఎంత కడుతున్నారు పెద్ద ఇది? ఎంత కడుతున్నారు దీన్ని?
23, 24, 25 last final.
Final 24కు.
25 అడుగుతాన్నారు ఈలే.
ఎంత కడుతుంది దాన్ని?
చెప్పి అడుగుతున్నాడు.
అదే ఎంత కడుతుంది?
24.5.
24.5కా? ఎంతకైతే ఇచ్చాంట అయిపా?
30,000 చెప్తానన్నా.
30,000.
నువ్వు కొనాలనుకుంటే నోటు తీసి అడగయ్యా.
అడుగు, దగ్గరకు వస్తే బేరం తెగుతుందిలే.
నువ్వు బేరం వద్దు, నాయకు అడుగు. 24.5కి
24కైతే 24.5కైతే అడుగుతున్నారు ఫస్ట్ దీన్ని.
28.5 కూడా అడగద్దు ఆవుని.
28కి కానీ ఏడంట. ఎవరు పెద్ద అయినా మంది?
నాది ఈ ఊరేప్ప.
ఎవరైనా నీదేనా?
నాది వచ్చేసి కొచ్చారు.
వచ్చారు.
ఏం చెప్పినావు నీదావు?
28 చెప్పిన.
28. ఎన్ని ఇస్తుంది పాలు?
5.5.
పూటకు 5.5.
నేను తీసేసి అడగలే, నేను నిలబడి అడగలను.
ఫ్రెండ్స్, పాలు అయితే వాళ్ళు చెప్పినవి కానీ బాగానే ఒక రకంగా అయితే ఇస్తాయి. వాళ్ళు చెప్పేటివన్నీ నిజమైతే కాదు. రేటు సరిపోతే మనం మాట్లాడుకోవచ్చు అంతే. ఏం చెప్పినావు తాత?
29 చెప్పిన నాయనా.
29. ఏం దూడ అది? దూడ కుర్ర దూడ.
కొరతోడ కొరతోడ.
ఎంత ముద్దుగా ఉంది పాపం. ఎన్ని ఇస్తుంది పాలు?
5 వస్తానైనా.
పూటకు 5. ఎంత కడుతున్నారు?
అడిగినా 25 అడిగినా వీలే.
25కి అడిగింటే ఇలా. ఎంతకైతే ఇచ్చాం మళ్ళా? 28కి అయితే ఇస్తామండి బ్రస్ పెద్ద ఆయన. ఏం చెప్పినావు తాత? ఏం చెప్పినావు?
దీన్ని 28 చెప్పిన.
28. పాలు
3 3 ఉన్నాయి భయ్యా.
3 3. ఎంత కడుతున్నారు?
భయ్యా 22 వరకు అడిగినారు, తప్పుడు కోతలు కూయకూడదు.
22 వరకు అడిగారు.
నేను 25 అయితే ఇస్తానండి.
25 అయితే ఇస్తావు. రైతా వ్యాపారం పెద్దగా?
అయితే పూలకుంటా.
రైతు. యా ఊరు మంది? పూలకుంట, ఎస్కే యూనివర్సిటీ దగ్గర పూలకుంట. చూడండి ఫ్రెండ్స్, పాలైతే రీజనబుల్గానే చెప్తున్నాడు. ఈ
మళ్ళా ఆడికి పోయినైతే మీరు మేపుకోవాలా, మాకు మేపులు లేవు.
కరెక్టేలే, బాగానే ఇచ్చే పాలే చెప్తున్నావు. అందరూ 6 7 చెప్తున్నావు, నువ్వు అన్నీ చెప్పలే.
అమ్మితే అమ్మే, అమ్మకపోయినా ఇది పోయినా నాకేం బాధలే.
చూసుకోవచ్చు, పెద్ద ఆయన అయితే నిజం చెప్తున్నాడు. 3 3 అనేది ఆవును చూసి నమ్మచ్చు. మిగతా ఆవులు అయితే ఎక్కువ చెప్తున్నారు. కానీ
మీది ఎక్కడ?
నెంబర్ రేపు నీది నీదే
ఎవరిది అయినా నా దగ్గర రాదు.
నోటికి రాదా?
రాదు బజ్జి కూర్చొని మళ్ళీ ఏం లేదు.
ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే ఎస్కే యూనివర్సిటీ దగ్గర పూలకుంట అనే గ్రామం, ఈ పెద్ద ఆయన దగ్గర అయితే వెళ్ళి తీసుకోవచ్చు ఆవు నచ్చితే. ఏం చెప్పినావు ఇది ఆవు? 26. పాలు ఎన్ని ఇస్తుంది? పూటకు 3. ఏమన్నా అడుగుతారా? ఎంత కడతారు? 20 కడతారా? ఎంతకి తీయాలని? 23కి అయితే.
ఏం చెప్పినావు నావు? ఏం చెప్పినావు? 32. ఎన్నాళ్ళకి ఇంత ఇది? పాలా? ఏం మత్తైనట్టుంటే ఎన్ని ఇస్తుంది పాలు? పూటకు 5. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారా? 25. ఎంతగా తీయాలని నువ్వు? ఎంతగా తీయాలని? 28. చూసుకో ఫ్రెండ్స్ ఒంగోలు. ఏం చెప్పినావు ఉదయ? ఏం చెప్పినావు? 55? 45, 55? 45? 55? ఎద్దునట్టుంది అట్లే. 6 నెలలు సూడి, 7 నెలలు సూడితే ఉందంట ఫ్రెండ్స్. ఇది 55,000 చెప్తున్నాడు. 40కి అయితే అడుగుతున్నారంట, ఆయన 45, 46కి అయితే ఇస్తా అంటున్నాడు. ఏం చెప్పినావు అనేది? 55. ఎన్ని ఇస్తుంది పాలు? 7-7. దూడ దందనా? ఇంత జంప్ ఉంది ఇది. దూడ బాగుంది. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు పెద్ద? 43. ఎంతకే తీస్తావు? 48 కానీ అట్లా. గ్యారెంటీనా పాలు? KSS star ఎంత కడుతుంది స్టార్?
20 కడిగి పిత్తేని పోతే మరి.
25కా? 20కా? ఎన్ని ఇచ్చా అంట పాలు? పాలు ఎన్ని ఇచ్చా అంట? 5 5? 5 5 ఎప్పుడు ఇస్తుంది కానీ నిజం చెప్పు. యూట్యూబర్ అయిపోయి మోసం చేయొద్దు అయిపోయి. నీ ఛానల్ పేరు చెప్పినా? ఛానల్ పేరు ఏం పేరు నీది?
నా ఛానల్ పేరు KSP star Nagabhushana.
KHPనా?
వాళ్ళందరికీ తెలుసులే మనం అన్నీ
ఛానల్ అయిపోయా.
ఏం చెప్పినావు అన్నది?
48 చెప్తాను.
48. ఎన్ని ఇస్తుంది పాలు?
నా 6 వస్తాయి.
6-6. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
చెప్పినట్టు చెప్పిన ఎంత కడుగుతాను?
ఎంత కడుతుంది దాన్ని?
25, 26 అడుగుతున్నారు.
25, 26కా?
నా 36, 38 కడుగుతాను.
36కా?
ఏమవుతుంది రైతు సాకేమని వస్తుంది నీకు. ఏం చెప్పినావు శివ? 33.
సంగపోటు లేదు.
తరపాటిది దూడ పెద్దది. కొన్నా అవుతుందా? అమ్మేదేనా? ఏం ఇంత లాస్ట్ పెట్టుకున్నావు ఆడ పెట్టుకోకుండా? ఏం చెప్పినావు? 49. ఎన్ని ఇస్తుంది పాలు? దూడ గిడిచిపెట్టి 6, 6.5, డైలీ 12. ఎంత కడుతున్నారు? ఏం అడుగుతున్నారు? 38 ఇట్లా. ఎంతకైతే ఇవ్వాలని? 45కి అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. అయినా ఆవు చిన్నగా ఉన్నా కానీ సంకపాటు అయితే మేలుగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈ వారం ఆవుల ధరలు. మళ్ళీ వీడియోలో మళ్ళీ వారం కలుసుకుందాం.